నమస్తే, welcome to three T T V news. Narayanpet జిల్లా కోసి మండలంలోని బొల్వపల్లి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు తేదీ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు హైదరాబాద్ లో రవీంద్ర భారతి వేదికగా విజిఎస్ వల్ల వల్లూరి ఫౌండేషన్ చేత గురు బ్రహ్మ రెండు వేల ఇరవై నాలుగు అవార్డు అందుకున్నారు. తన సొంత ఖర్చుతో పాఠశాల రూపురేఖలు మార్చి పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు విద్యార్థుల విద్యా ప్రమాణాలను పెరగడానికి కృషి చేసినందుకు గురు బ్రహ్మ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అవార్డు అందుకున్నానని ఉపాధ్యాయుడు నరసింహ తెలిపారు. పాఠశాల తరగతి గదులలో తెలుగు, గణితం, పరిసరాల విజ్ఞానం, జాలి పూనిక అంశాలను గోడల మీద రాయించడం జరిగింది. ఇనుప జాలి మరియు గేట్ నిర్మాణం మరియు విద్యార్థులు మంచినీటి సౌకర్యార్థం కల్పించి పాఠశాల గోడల మీద దేశభక్తిని కలిగేలా దేశ నాయకుల ఫోటోలను గగించడం జరిగింది. అవార్డు అందుకున్న ఉపాధ్యాయుడు నరసింహ గారిని గ్రామ ప్రజలు, విద్యార్థులు అభినందనలు తెలిపారు. ఈ అవార్డు తన వృత్తి పట్ల మరింత బాధ్యత పెరుగుతుందని ఉపాధ్యాయుడు నరసింహ తెలిపారు.
డాక్టర్ కటకం భాస్కర్ గుప్తా గారు, డాక్టర్ కటకం భాస్కర్ గుప్తా గారు రావాలి, ముందుకు రావాలి. కటకం భాస్కర్ గుప్తా గారు తర్వాత అవార్డీ, గురుబ్రహ్మ అవార్డు.